పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం tdp ఇంచార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు రాధాకృష్ణ గత 5 రోజులుగా రేపటి కోసం పాదయాత్రలో భాగంగా గ్రామ గ్రామాలు తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ tdp మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాలను ప్రజలకు అర్థమయ్యేలా వివరిస్తూ tdp గెలిపే ధ్యేయంగా ముందుకు వెళుతున్న ఆరిమిల్లి రాధాకృష్ణతో మా ప్రతినిధి Chandrasekhar face to face.
Tanuku నియోజకవర్గం tdp ఇంచార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు రేపటి కోసం పాదయాత్ర భాగంగా గత 5 రోజుల నుంచి పాదయాత్ర అయితే చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు tdp jenasena ఉమ్మడిగా అభ్యర్థిగా tdp తరపు నుంచి రాధాకృష్ణ గారి పేరు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దానిపై రాధాకృష్ణ గారిని మరింత సమాధానం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా మీ పేరు అయితే అనౌన్స్ చేయండి, దాని మీద మీ అభిప్రాయం?
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, jenasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తణుకు నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు వారిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పనిసరిగా తెలుగుదేశం jenasena శ్రేణుల్ని సమన్వయం చేసుకుని రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం jenasena జెండాని ఈ నియోజకవర్గంలో ఎగరేసే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయంతో అయితే రెండు పార్టీలు కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నారో దానికి అనుగుణంగా పనిచేసి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత పరిపాలన తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
అలాగే గత 5 రోజుల నుంచి మీరు పాదయాత్ర చేస్తున్నారు కదా, ప్రజల నుంచి ఏ విధమైన స్పందన వస్తుంది? వాళ్ళ నుంచి ఏమన్నా విన్నపాలు ఏమన్నా వ్యక్తం అవుతున్నాయి?
గత 5 రోజుల నుంచి కూడా తణుకు నియోజకవర్గంలో రేపటి కోసం పాదయాత్ర నిర్వహిస్తూ ఇప్పటికి దాదాపు 15 గ్రామాలని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ అన్నిటిలోనూ కూడా ప్రతి ఒక్కరూ ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన లభిస్తుంది. ముఖ్యంగా మహిళలు హారతులు పట్టి స్వాగతం తెలియజేస్తున్నారు. ఈ దుర్మార్గమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోవాలని వారందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు, ఆకాంక్షిస్తున్నారు. అలాగే ఈరోజు గ్రామాలకు వెళ్తుంటే అభివృద్ధి లేదు. గతంలో ఏదైతే 2014 నుంచి 19 వరకు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో చేసినటువంటి అభివృద్ధి తప్పితే ఈరోజు కొత్తగా వీళ్ళు అభివృద్ధి చేయలేదనేది ప్రతి ఒక్కరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అనేక సమస్యలని మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే వీళ్ళు అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా అరకొరగా మోసపూరిత సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి ప్రజలను మభ్యపెడదామని ఏదైతే భావించారో ఈరోజు ఆ రోజు ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అలాగే నిత్యావసర వస్తువుల ధరలు కానీ, కరెంటు బిల్లులు కానీ, బస్ ఛార్జీలు కానీ, గ్యాస్ ధరలు కానీ ఇవన్నీ కూడా పెరిగిపోయి మరొక పక్క మద్యం ధరలు కూడా విపరీతంగా పెంచేసి చాలామంది ప్రాణాలను పోగొట్టే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి చర్యల పట్ల ప్రజలందరూ కూడా తీవ్ర అసంతృప్తి ఉన్నారు. ఈరోజు గ్రామాలకు వెళ్తుంటే తెలుస్తుంది ఈ ప్రభుత్వం మీద ప్రజలు ఏ విధమైనటువంటి అసంతృప్తి ఉన్నారో. రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా ప్రజలు ఇప్పటికే సంసిద్ధులై ఉన్నారు.
అలాగే రాబోయే రోజుల్లో ఉమ్మడిగా అందరినీ కలుపుకొని గెలిపే జయంగా ముందుకు వెళ్తామని చెప్పి రాధాకృష్ణ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కెమెరామెన్ నరేష్తో చంద్రశేఖర్, స్టూడియో తెలుగు, పశ్చిమ గోదావరి జిల్లా.